దావీదు గారు ఏం చెప్పారు? కీర్తన నూట మూడు ఒకటి నుంచి మూడు వరకు మనం చదువుకున్నాం కదా. ఏమన్నాడు? రెండులో, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దని చెప్పేసి అన్నాడు కదా. ఒకసారి ఈ లేఖనమును మనం అందరం కూడా, ఇక్కడున్న వారందరం కూడా ఆలోచిద్దాం. దేవుడు మానవుని యొక్క జీవితంలో అనేకమైనటువంటి మేలులు, ఉపకారాలు చేస్తూనే ఉంటున్నాడు. ఎప్పటి నుండి అని మనం ఆలోచిస్తే, మనమందరము తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని ఈ లోకంలో జీవించిన కాలమంతయు అన్ని రకాలుగా ఉపకారాలు అనుగ్రహిస్తూ, దీవిస్తూ తన కృపలో మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, దేనిని కూడా మరవద్దు అని అంటున్నాడు. మరవద్దు అంటే అర్థమేంటిది? ప్రతి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని, జ్ఞాపకం చేసుకొని తండ్రి అయినటువంటి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలన్నది మనం గ్రహించవలసిన సంగతి. ఇక్కడ దావీదు అంటున్నాడు, దేనిని కూడా మరవద్దు, మరవద్దు. ప్రియులారా, ఇక్కడ ఒక దావీదే కాదు తెలియజేసేది, మనమందరం కూడా ఇలాగే తెలియచేయాలండి. దావీదు విషయంలో దేవుడు అనేకమైన మేలులు చేశాడు. దేవుణ్ణి మర్చిపోకుండా కృతజ్ఞత స్తుతులు చెల్లించాలన్నాడు. మన జీవితంలో కూడా పుట్టినది మొదలుకొని ఇప్పటివరకు అనేక రకాలైనటువంటి బ్లెస్సింగ్స్ కృపగలిగిన తండ్రి మనకు దయచేశాడు. మనము ఏ విషయమందునూ తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా మీరు గ్రహించాలి. ఒక ముప్పై సంవత్సరాల క్రితము, నలభై సంవత్సరాల క్రితం మన పరిస్థితి ఎలాగుంది, ఇప్పుడు ఎలాగున్నది మీరు గ్రహించండి. అందుకొరకు యెషయా గ్రంథంలో దేవుడు మొదట అధ్యాయము ఒకటి రెండు మూడు లేఖనాలు మనం చదువుకుంటూ పోతే, నేను పిల్లలని పెంచి తిని పెద్దవారిగా చేసి తిని నా మీద వారు తిరగబడి ఉన్నారు అని చెప్పేసి అంటాడు. అవును, దేవుడు పెంచటమే కాదు, దానికంటే ముందు పుట్టించాడు. పుట్టించేటటువంటి మనల్ని పెంచాడు, అన్ని రకాలుగా కృప అనుగ్రహించాడు, అద్భుతమైన సామర్థ్యాన్ని దయచేశాడు. కానీ ఏ ఒక్కటైనా సరే గుర్తుపెట్టుకుంటున్నామా మనం?
గుర్తుపెట్టుకోవట్లే. ఈ లోకంలో ఒకసారి ఆలోచించండి, ఏ ఒక్క వ్యక్తి అయినా మనకి సహాయం చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే thanks అండి అని అంటాం. అవునా కదా? ఆలోచించండి. Thanks మనం చెప్పలేదనుకోండి, ఏమంటాడు ఆ వ్యక్తి? వీనికి కృతజ్ఞత లేదని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ మీరు ప్రియ గురించి చెప్పాను కదా, ప్రియ జీవితంలో దేవుడు అనేకమైనటువంటి మేలులు అనుగ్రహించాడు. అద్భుతమైనటువంటి దీవెనలు ఆ బిడ్డకు దయచేశాడు. ఆమె ఏం చేసింది ఈరోజు అని మనం ఆలోచిస్తే, మనల్ని అందరిని పిలిపించి ఈ కూడిక ఏర్పాటు చేసి తండ్రి అటువంటి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటుంది. దేవుని పిల్లలారా, ఒకసారి అర్థం చేసుకోండి. ఒక ప్రియ, ఒక దావీదు, ఒక అబ్రహాము, ఇస్సాకు, యాకోబులే కాదు, మనమందరము కూడా దేవుని నుండి బ్లెస్సింగ్స్ పొందుకున్నటువంటి వారమే. కానీ ఒక్కసారి ఆలోచించండి, కృతజ్ఞతలు చెబుతున్నాము మనం?